గ్రామ పెద్దలు, గ్రామస్తులందరి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని చింతపల్లి జ్యోతి ప్రభాకర్ గౌడ్ అంటున్నారు. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం ఆజిలాపురం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ మద్దతుతో పోటీ చేస్తున్నానని, గ్రామ సమస్యలపై పూర్తి అవగాహన ఉందని, తాగునీటి ఎద్దడి లేకుండా కృషి చేస్తానని, అవసరమైన చోట సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మిస్తామని, విద్యుత్ సమస్యలు లేకుండా చూస్తానని, ప్రజలందరికీ వైద్య సదుపాయాలు అందే విధంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా మీడియాతో తెలిపారు. రాష్ట్ర నిధులు, కేంద్ర నిధులతో పాటు ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి నిధులతో ఆజిలాపురం గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని తెలిపారు. సామాన్యుడిగా, మృదు స్వభావిగా మీ ముందుకు వస్తున్నానని, మీ అమూల్యమైన ఓటును జ్యోతి ప్రభాకర్ గౌడ్కు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
నా పేరు చింతపల్లి జ్యోతి ప్రభాకర్ గౌడ్. గ్రామంగా సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ప్రజలందరూ భారీ మెజారిటీతో ఓటు వేసి గెలిపించారు. గ్రామ ప్రజలందరికీ దండం పెడుతున్నా.
నా పేరు ప్రభాకర్ గౌడు, హజిలాపురం గ్రామము. జ్యోతి ప్రభాకర్ గౌడు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినాము. మన ఆల వెంకటేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ప్రజల ఆశీస్సులు ఉంటే నన్ను గెలిపించుకుంటే నేను మీ అందుబాటులో ఉంటా. అజిలాపూర్లో ఏ సమస్యలు ఏముందో నాకు పూర్తి అవగాహన ఉంది. మీ మద్దతు ఉంటే నేను తప్పనిసరిగా భారీ మెజార్టీతో నన్ను గెలిపించండి. నేను అన్ని విషయాల్లో ఏ విషయమైనా నేను క్లుప్తంగా ముందుకోవడానికి ధైర్యంగా నేను ఏ సమస్యనైనా ఎదుర్కోవడానికి ముందుంటా. నిధులు కానీ కేంద్ర నిధులు కానీ తీసుకురావడానికి నాకు పూర్తి అవగాహన ఉంది. ఏ విధంగా ఖర్చు పెట్టాలి, ఏ విధంగా ఆ పనులు నిర్వహించాలనే ఆలోచన నాకు ఉంది. కనుక మీరు నాకు మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించి వ్యక్తిపరంగా కూడా ఆలోచన చేయండి. ఏ వ్యక్తి అయితే మీ గ్రామానికి అభివృద్ధి అవుతుంది, ఏ వ్యక్తి అయితే మనకు మీ వెన్నంటూ ఉంటాడు అనేది కూడా ఆలోచన చేయాలని అజిలాపూర్ గ్రామ ప్రజలను, పెద్దలను, అక్కలను, చెల్లెళ్ళను, యువకులను అందరిని కోరడం జరుగుతుంది. ఇంకా ఇంతకుముందు చేసినటువంటి మాజీ సర్పంచ్ భాస్కర్ కానీ, ఇప్పుడు ఇంతకుముందు మొన్నటి వరకు ఉన్న సర్పంచ్ బుచ్చిరెడ్డి గారు కానీ వాళ్ళ సలహాలు, సూచనలు, మాతో పాటు ఉన్న సీనియర్ నాయకులు, పార్టీ అధిష్టానము చెప్పే అభిప్రాయాలు అన్నిటిని కూడా తీసుకొని ముందుకు పోవాలనే ఆలోచన ఉంది. ఆ విధంగానే ముందుకు పోతా.
అందరూ సహకరించాలని మరీ మరీ కోరుతున్నాం.
నా పేరు బుచ్చిరెడ్డి. ఇప్పుడు ప్రజెంట్ మాజీ సర్పంచ్ నేను అజిలాపురం గ్రామ పంచాయతీకి. ఇప్పుడు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మా గ్రామ తరపున బీఆర్ఎస్ పార్టీ తరపున జ్యోతి ప్రభాకర్ గౌడ్ అభ్యర్థిగా మేము గ్రామ తరపున అందరం, ఇంతకుముందు పెద్దలు, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు అందరు కలిసి జ్యోతి ప్రభాకర్ గౌడ్ని అభ్యర్థిగా ప్రకటించడం, ఆమెను అందరూ కూడా కలిసి మంచిగా భారీ మెజారిటీతో ఆమె ఓట్లేసి భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాం. గత 5 సంవత్సరాల్లో కూడా మేము గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. ఆల వెంకటేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఇంతకుముందు సీసీ రోడ్డు వేసినాం, డ్రైనేజీలు కట్టినాం, అవి ఏంటి మన శ్మశాన వాటికలు కట్టినాం. అన్నీ కూడా అన్ని కళ్ళకు కనిపిస్తున్నాయి. గ్రామంలో ఏ అభివృద్ధి జరిగి ప్రతి ఒక్కరు చూస్తున్నారు. మోరీలు కానీ లైట్ కానీ అన్నీ కానీ వేసినాం, ఐమాస్ లైట్లు వేసినాం మేము గ్రామంలో. మరి ఇప్పుడు కూడా గెలిస్తే ఇప్పుడు మనకు అందుబాటులో మన ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు ఉంటారు. ఆయన ద్వారా మన ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి పట్టుకొని నిధులు తెచ్చి గ్రామ అభివృద్ధికి అందరం యువకులు, గ్రామ పెద్దలందరూ కలిసి కూడా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. అందుకే తప్పకుండా కూడా ఈ జ్యోతి ప్రభాకర్ గారి గుర్తు ఏదొస్తో ఆ గుర్తు మీద అందరూ ఓట్లేసి మనం 8 వార్డులు ఉంటాయి, 8 వార్డులు కానీ గ్రామ పంచాయతీ అభ్యర్థి జ్యోతిని కానీ భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలు కోరుతున్నాం.
పూర్తిగా ఎవరిని ఎన్నుకోవాలని చెప్పి జ్యోతి ప్రభాకర్ గౌడ్ని ఎన్నుకోగలిగాము మా టీఆర్ఎస్ పార్టీ నుంచి. మా ఆల వెంకటేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో నేను మాజీ సర్పంచ్ని, నాకన్నా ఇంతకుముందు ఉన్న బుచ్చిరెడ్డి గారు సర్పంచ్. మా ఆధ్వర్యంలో ఊరు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో అందరి ద్వారా ప్రభాకర్ గౌడ్, జ్యోతి ప్రభాకర్ గౌడ్ అనే వ్యక్తి అందరికీ అందుబాటులో ఉంటాడని చెప్పి అందరి సలహా, గ్రామ ప్రజల సలహా మేరకు ఇతని ప్రభాకర్ గౌడ్ని ఎన్నుకొని పార్టీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి మేము అందరి ఆదేశాల మేరకు మేము కట్టుబాటుతో ఉన్నాం. అనుభవాల ప్రకారంగా అతనికి ఎన్నో విధాలుగా సహకరిస్తాం. అతనికి కూడా మాకు సహకరిస్తాడు, మేము కూడా సహకరించి జనాలలోనికి తీసుకెళ్తామని చెప్పి కోరుచున్నాం.